మీరు పిలవండి, మేనేజ్మెంట్ పిలవండి. మనం మాట్లాడకుండా ఎట్లా, ఎవరితో మాట్లాడతాం అన్న? నేను అదే చెప్తున్నా, మీరు ఉన్నారు డిపార్ట్మెంట్, మీరు వచ్చిళ్ళు, వాళ్ళని రమ్మనండి. వీళ్ళ బాధ ఏంది?
వాళ్ళ ముగ్గురు ఉండండి. మేము పేరెంట్స్ 26 మంది ఉన్నాం. మేము మీరు ఉన్నారు సార్, మాట్లాడదాం.
వాళ్ళు 26 మంది పేరెంట్స్ ఆ? అందరు ఈడనే ఉన్నారు, పేరెంట్స్ అందరు ఈడనే ఉన్నారు. అది ఇట్లా జీవితాలతో ఆడుకోవడం ఏంది? విద్యార్థుల జీవితాలతో లక్షలు ఒక్కొక్కరు పుస్తకాలు అమ్ముకొని కూడా పట్టుకొచ్చి ఇలా ఇటు సైడ్ రా. మనం ఇటు పోదాం, ఇటు పోదాం. ఇట్లా ఇట్లా ఇటే పోదాం. మీకు యూనివర్సిటీ చెప్పిందా ఇవాళ ఎక్స్ట్రా మేనేజ్మెంట్ సీట్లు వస్తున్నాయని? లేదా గవర్నమెంట్ చెప్పిందా? మీ కౌన్సిల్ చెప్పిందా? ఎవరు చెప్పిందని ఇవాళ మీరు అంతమంది పేరెంట్స్ దగ్గర ఫీజులు వసూలు చేసిండ్రు?
ఇది మూడు కాలేజ్ మొత్తం పలగొట్టే మంచిగా ఉండదు.
ఎవరు చెప్పిందని వసూలు చేసిల్లు అబ్బా? మీరు రమ్మని, మీ చైర్మన్ సాబ్ రమ్మని చెప్పి మాట్లాడతా. ఏం తమాషాలు అయిపోయినాయి మొత్తం. ఇంజనీరింగ్ అంటే ఒక వ్యాపారం లెక్క అయిపోయినాయి ఇవి. చదువు చెప్పే సంస్థల లెక్క లేవు ఇవి. ఇలా ఒక దందా లెక్క, ఇది ఒక మాఫియా అయిపోయింది ఇవాళ. ఇంజనీరింగ్ కాలేజ్ ఒక మాఫియాలకు అడ్డ అయిపోయింది ఇవాళ. ఒక వ్యాపార సంస్థలు అయిపోయినాయి. ఇందుకోసమా ఇవాళ ఈయన ఇన్ని సంస్థలు పెట్టుకోలేదు? వ్యాపార సంస్థలా లేకపోతే చదువు చెప్పే సంస్థలా ఇవి? ఆ? లక్ష లక్షలు, ఇప్పుడు లక్ష లక్షల డొనేషన్ ఫీజు 14 లక్షలు, 15 లక్షల రూపాయలు తీసుకొని ఏం తమాషాలు ఇవంతా? రమ్మనండి ఎవరు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మీరు 14 లక్షల రూపాయలు ఫీజు తీసుకున్నారు. ఒక సిఎస్సి పేరు మీద 14 లక్షల రూపాయలు మేనేజ్మెంట్ ఫీజు తీసుకున్నారు. మేనేజ్మెంట్ ఫీజు తీసుకున్నప్పుడు ఆ విద్యార్థికి మీరు సీట్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉన్నది. కానీ ఇప్పటి వరకు కూడా పేరెంట్స్ని పిలిచి యాజమాన్యం కూడా మాట్లాడకపోవడం చాలా విడ్డూరమైనటువంటిది. తక్షణమే పేరెంట్స్ తోటి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వారికి ఏ విధంగా న్యాయం చేస్తారు? మేము అడిగితే వారు మేము ఇవాళ హైకోర్టులో పెండింగ్ ఉన్నది, హైకోర్టులో పిల్ వేసినాము, ఇవాళ మాట్లాడుతున్నారని చెప్తా ఉన్నారు. మీరు హైకోర్టులో మాట్లాడతారా, సుప్రీంకోర్టులో మాట్లాడతారా, లేకపోతే ప్రభుత్వంతో మాట్లాడతారా? మాకు కావాల్సింది విద్యార్థికి న్యాయం జరగాలి. ఫీజులు లక్షల రూపాయలు తీసుకున్నటువంటి, వసూలు చేసినటువంటి మీరు ఆ ఒక విద్యార్థికి న్యాయం చేయాలని చెప్పేసి మేము భారతీయ జనతా యువమోర్చా తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యార్థులకు న్యాయం చేయని పక్షాన ఆందోళనలు కూడా తీవ్రతరం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వారి మేనేజ్మెంట్ కూడా ఇప్పుడు తప్పకుండా మేము న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పారు. న్యాయం చేయకపోతే మాత్రం మేము వారికి వారం రోజుల డెడ్ లైన్ విధిస్తా ఉన్నాం. వారం రోజుల్లో విద్యార్థులు ఎంతమంది దగ్గర అయితే మీరు ఫీజులు వసూలు చేసిల్లో ఆ విద్యార్థులకు తక్షణమే వారం రోజుల్లోపు న్యాయం చేయకపోతే మాత్రం ఆందోళనలు తీవ్రతరం చేస్తాం. ఈ కాలేజీలను ముట్టడిస్తాం. మీ కాలేజీలు కూడా ఎట్లా నడుపుకుంటారో చూస్తాం. అడుగడుగున కాలేజీ యాజమాన్యాన్ని కానీ మీకు సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో, గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని కూడా అడ్డుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందాక తెచ్చుకోవద్దని చెప్పేసి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. వెంటనే విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.